utprekshalankaram. ఉపమాన ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే దానిని utprekshalankaram అంటారు. ఉపమాన ధర్మ సామ్యం చేత ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే దానిని utprekshalankaram అంటారు. ఉదాహరణ: ఓ రాజా, నీ ప్రతాపాగ్నికి తట్టుకోలేక అవమానంతో దావాగ్ని అడవుల పాలైనది. వివరణ: రాజుగారికి ప్రతాపమున్నది, అది శత్రువుల పాలిటి అగ్ని వంటిది. దావాగ్ని అడవులయందు ఉండేది. రాజుగారి ప్రతాపం ఉపమేయం, దావాగ్ని ఉపమానం. కానీ ఊహ వల్ల ఉపమేయం ఉపమానం అయ్యింది. కాబట్టి ఇది utprekshalankaram. ఇంకా కొన్ని ఉదాహరణలు. ఈ చీకటి కురియుచున్న కాటుకయా అన్నట్లున్నది. చంద్రబింబం అద్దపు బిల్లయా అన్నట్లున్నది. మండే ఎండ నిప్పుల కొలిమా అన్నట్లున్నది. వంగిన చెట్టు కొమ్మలు గొడుగు పట్టినట్లున్నది. ఈ వెన్నెల పాల వెల్లియా అన్నట్లు ఉన్నది. ధిక్కరిణీ బృందమొక్కటి ఈనిన పిల్లలు దివి బ్రసరిల్లెననగా. పాతాళముననున్న బంధురధ్వాంతముల్ వెడలి భానుని మృంగ నడరెననగా. ఈ చీకటిని చక్రవాకాంగణల విరహాగ్ని ధూమముగా తలచుచున్నాను.